నాలుగు రోజుల క్రితం హీరోయిన్ శ్రీదేవి, ఆమె భర్త బోనీ కపూర్ అండ్ ఆమె కూతుళ్ళు జాన్వీ అండ్ ఖుషి ఓ మ్యారేజ్ వెడ్డింగ్కి అటెండ్ అయ్యారు. అసలే హై ప్రొఫైల్ వెడ్డింగ్ కాబట్టి ఖచ్చితంగా మనోళ్ళు రిచ్గానే వెళ్తారు. మనీష్ మల్హోత్రా డిజైన్ చేసిన స్పెషల్ డిజైనర్ బట్టలను ధరించిన శ్రీదేవి, ఆమె కూతుళ్ళు అసలు ఇది పెళ్లి అనే విషయాన్నే మర్చిపోయినట్టు అనిపించింది. డ్రెస్ అంతా బంగారం లేదా వెండి రంగులో ఉండి, అలానే మొత్తంగా జర్దోసీ వర్క్తో నింపబడి, దానిపై స్పెషల్ అల్లికలు, రాళ్ల అమరికలు, అద్దాల అంటింపులు. అబ్బో, ఆ డ్రెస్సులు అద్భుతం అంతే. కానీ అక్కడ మరో విషయం ఏంటంటే శ్రీదేవి కూతుళ్ళు జాన్వి అండ్ ఖుషి ఈ డ్రెస్సుల్లో కూడా ఫుల్గా ఎక్స్పోజింగ్ చేయడానికే రెడీ అయ్యారు. ఒకరు నడు అందాలని ఆరబోస్తే మరొకరు ఈ డ్రెస్సులను కూడా బ్యాక్లెస్ తరహాలో కుట్టించి మేని ఛాయని బయట పెట్టేశారు. కేవలం పెళ్లిలోనే ఈ రేంజ్లో రెచ్చిపోతే ఇక సినిమాల్లోకి వచ్చాక వీళ్ళని ఎవరైనా ఆపగలుగుతారా? నిజానికి ఓ పక్కన ఆలియా భట్, శ్రద్ధా కపూర్ వంటి స్టార్ కిడ్స్ రెచ్చిపోయి రచ్చ చేస్తున్నారు కాబట్టే కాంపిటీషన్ తట్టుకోవడానికి ఇటు జాన్వి అండ్ ఖుషి కూడా ఇలా టాప్ లేపేస్తున్నారు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.